Sundarakanda పారాయణం యొక్క విశిష్టత ఏంటి? ఫస్ట్ మనకు భక్తిని మరియు శక్తిని తెలియజేస్తుంది sundarakanda పారాయణం వల్ల. sundarakanda పారాయణంలో హనుమంతునికి రామునిపై ఉన్న భక్తిని మరియు అతని అసాధారణమైన శక్తిని, ధైర్యాన్ని చూపిస్తుంది. ఈ పారాయణం హనుమంతుని ఆశీర్వాదాలు పొందేందుకు చేస్తారు. పాజిటివిటీ మరియు ఆశ కలుగజేస్తుంది. అంటే హనుమంతుడు ఎన్నో అడ్డంకులను దాటిన విధానం మనకు పాజిటివిటీని మరియు ఆశనిస్తుంది. ఇది మనలో ప్రేరణను నింపుతుంది. మూడు, ఆధ్యాత్మిక లాభాలు కూడా కలుగజేస్తుంది. అంటే sundarakanda పారాయణము మనసు మరియు ఆత్మను శుభ్రపరుస్తుందని, చెడు శక్తులను దూరం చేస్తుందని నమ్ముతారు. ఇది మనకు శాంతి మరియు శ్రేయస్సును ఇస్తుంది. నాలుగు, కోరికలను కూడా నెరవేర్చుతుంది. sundarakanda పారాయణము మన కోరికలు నెరవేర్చడంలో సహాయపడుతుందని భక్తులు నమ్ముతారు. అనేక మంది భక్తులు తమ కుటుంబ సభ్యుల మంగళకాంక్షలు, విజయాల కోసం దీనిని పారాయణం చేస్తారు. సాంస్కృతిక వారసత్వం తెలుగు ప్రాంతాలలో sundarakandకు విశేషమైన ప్రాధాన్యం ఉంది. దీనిని పారాయణం చేయడం ద్వారా మన సాంప్రదాయాలను, మూల్యాలను కాపాడడం జరుగుతుంది. పారాయణ యొక్క విధానం మనం తెలుసుకుందాం. ఫస్ట్ మొదట పారాయణానికి ముందు భక్తులు పూజా స్థలాన్ని శుభ్రపరిచి దీపాన్ని వెలిగించి హనుమంతుణ్ణి ప్రార్థిస్తారు. స్నానం చేసి స్వచ్ఛమైన వస్త్రాలు ధరిస్తారు. పారాయణంలో మనకు మొత్తం అరవై ఎనిమిది సర్గాలు ఉంటాయి. భక్తులు మొత్తం ఒకేసారి లేదా విడివిడిగా పారాయణం చేయవచ్చు. ఇంకా వీలు కాకపోతే రోజు ఒక సర్గ కూడా మనం పారాయణం చేయవచ్చు. పారాయణం చేయడం అంటే చదవడమే కాదు, విన్నా కూడా మనకు పారాయణం చేసినట్టే. అంటే పారాయణం మొత్తం చదవడము లేదా వినడం ద్వారా మనం పారాయణం చేయవచ్చు. శ్రద్ధతో మరియు భక్తితో పారాయణం చేయడం ముఖ్యం. పారాయణం పూర్తయ్యాక భక్తులు ప్రసాదం అందజేసి హనుమంతునికి ఆరతిస్తారు. కొంతమంది హనుమాన్ చాలీసా పఠించడం లేదా హనుమంతుని నామస్మరణ చేయడం చేస్తారు. sundarakanda పారాయణం భక్తులకు అనేక లాభాలను ఇస్తుంది. ఇది వారి విశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది మరియు సమస్యలను అధిగమించడానికి ధైర్యాన్ని, ధీరత్వాన్ని ఇస్తుంది. తెలుగు భాషలో ఈ పవిత్ర గ్రంథం పారాయణం చేయడం ద్వారా మన సాంస్కృతిక మూలాలను కలిపి శాశ్వత విలువలను నిలబెట్టుకోవచ్చు.